Hello friends, welcome to Venkat don. ఇది ఢిల్లీలోని లోటస్ టెంపుల్. చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది పార్కు కానీ ఇదంతా. అది దూరంగా కనిపిస్తుంది కదా, అదే లోటస్ టెంపుల్. కానీ మనం వెళ్తూ ఉన్నాము, చూద్దాం దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుందో. యాత్రికులు బాగా వస్తూ ఉన్నారు, సమ్మర్ కనుక. చూడండి పార్కు అదంతా చాలా బాగుంది, చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. అంతా కొంచెం ఈవినింగ్ సమయంలో అయితే ఇంకా అద్భుతంగా ఉండొచ్చేమో. ఇది మార్నింగ్ ఎయిట్ థర్టీ అయింది ఇప్పుడు. ఎయిట్ థర్టీకే ఇది ఓపెన్ చేస్తున్నారు, మార్నింగ్ ఎయిట్ థర్టీకి. ఇన్ఫర్మేషన్ సెంటర్ అంట, చూడు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. లోపల ఏముంటుందో తెలియదు, ఇన్ఫర్మేషన్ సెంటర్ అని రాస్తుంది ఇక్కడ. The లోటస్ టెంపుల్ మనము వెళ్తూ ఉన్నాము లోపలికి. లోపల ఎలా ఉందో ఏంటో మీకు చూపిస్తాను. ఇక్కడ ఫ్లవర్స్ చూడు, మంచి సమ్మర్ అయినా కూడా ఎలా పూసి ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదా. చూడండి వెనకాల దూరంగా ఉంది కదా లోటస్ టెంపుల్. మనం దాని పైకి ఎక్కుదాము. ఎక్కిన తర్వాత ఎలా ఉందో వ్యూ ఒక్కసారి చూద్దాం. ఇదిగో దగ్గరికి వచ్చేసాము. ఎంట్రీ టికెట్ అంటూ ఏమీ లేదు దీనికి, డైరెక్ట్గా వచ్చేయడమేను. చూడండి చూడండి చెప్పులు బయట వదలమన్నారు. సెక్యూరిటీ చెక్కింగ్ ఉంది అంతేను. పైకి డైరెక్ట్గా వెళ్ళిపోవడమేను, టికెట్స్ లాంటివి ఏం లేవు. చాలా బాగుంది కదా టెంపుల్. పైన ఏముందో చూద్దాము. సింగిల్ లైన్లో రమ్మంటున్నారు, అందరు గుంపుగా వెళ్తుంటే. చూడండి ఇక్కడంతా వాటర్ ఉన్నాయి చుట్టూ. పైన వచ్చి తామర పువ్వు లాగుంది, చుట్టూ వాటర్ ఉన్నాయి, మధ్యలో తామర పువ్వు ఉన్నట్లాగా ఉంది టెంపుల్. చూడండి టెంపుల్ లోపల ఏమీ లేదు, అన్నీ చైర్స్ వేసేసి నిశ్శబ్దం పాటించమన్నారు. మొబైల్నేమో స్విచ్ ఆఫ్ చేసేయమన్నారు. కానీ అక్కడ ఏమన్నా స్పీచ్ ఇస్తారేమో తెలియదు, కానీ ఇప్పుడైతే ఏమి ఇవ్వలేదు. సైలెన్స్ పాటించి కొంచెం మౌనవ్రతంగా కూర్చోమన్నారు. ఒక టెన్ మినిట్స్ కూర్చొని వచ్చేసాను. ఓకేనా? లోటస్ టెంపుల్ అంటే ఇంతే, ఇంకేం లేదు. Okay, bye, see you. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. లోటస్ టెంపుల్ అంటే ఇదే, ఇంకేం లేదు. బాయ్. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.